హర్యానాలో పుట్టి పెరిగిన jyoti malhotra సామాన్య కుటుంబంలో పుట్టింది. 2018లో Travel with Jo YouTube channel ప్రారంభించి హర్యానా, పంజాబ్, ఢిల్లీ ప్రాంతాల సంస్కృతి, ఆహారం, ప్రయాణ అనుభవాలను అద్భుతంగా తన ఫాలోవర్స్ కు అందించింది. ఆమె మాటలతో మనసు కట్టివేసే గుణం, సరళమైన వీడియోలు లక్షలాది ప్రేక్షకులను ఆకర్షించాయి. అయితే ఎప్పుడైతే 2023లో పాకిస్తాన్లో అడుగుపెట్టిందో అప్పటి నుంచి ఆమె బుద్ధి గతి తప్పింది. అక్కడ ISI agent Ehsan ur Rahim alias Danish తో పరిచయం పెంచుకుంది. అది కాస్త శారీరక సంబంధం దాకా వెళ్ళింది. వాడి మాయమాటల్లో పడి దేశ ద్రోహానికి ఒడిగట్టింది. వాట్సాప్ ఎన్క్రిప్టెడ్ మెసేజ్ల ద్వారా భారత సైనిక స్థావరాల సమీప రహదారులు, ఆయుధ నిల్వల వివరాలను డానిష్ కు పంపింది. వాట్సాప్ ఎన్క్రిప్టెడ్ మెసేజ్ల ద్వారా భారత సైనిక స్థావరాల సమీప రహదారులు, ఆయుధ నిల్వల వివరాలను డానిష్ కు పంపింది దేశద్రోహి. ప్రస్తుతం 5 రోజుల పోలీస్ కస్టడీలో ఉంది jyoti malhotra. ఆమెకు చెందిన యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ వీడియోలను పోలీసులు క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. ఓ వీడియోలో ఢిల్లీలోని పాక్ ఎంబసీలో డానిష్ ఇచ్చిన ఇఫ్తార్ విందులో jyoti malhotra పాల్గొన్నట్టు ఉంది. ఈవెంట్లోనే పాకిస్తాన్ జాతీయ దినోత్సవం గురించి jyoti malhotra, డానిష్ మాట్లాడుకున్నట్టు ఉంది. పెహల్గాంలో కూడా jyoti malhotra పర్యటించింది. అయితే పెహల్గాం ఉగ్రదాడి వెనుక jyoti malhotra పాత్రపై కూడా పోలీసులు ఆరా తీస్తున్నారు. youtuber ముసుగులో దేశ రహస్యాలను జ్యోతి ఎలా చేరవేసింది, ఈ నెట్వర్క్ లో ఎవరెవరు ఉన్నారు అన్న దానిపై పోలీసులు మొత్తం ఆరా తీస్తున్నారు. జ్యోతి తన యూట్యూబ్ వీడియోలను గూఢచార్యకు ఉపయోగించిన తీరు చూస్తే షాక్ తినాల్సిందే. అంత పగడ్బందీగా మన దేశ రహస్యాలను శత్రువులకు అందించింది. సైనిక స్థావరాల దగ్గరి ప్రాంతాలను షూట్ చేసింది. లోకల్ వ్యక్తులకు ఆర్థికంగా లోబర్చుకుని ఫోటోలు, వీడియోలు సేకరించింది. ఈ వివరాలను కోడ్ భాషలో ఐసీఐకి చేరవేసేది. ఆమె వీడియోలలోని కొన్ని వివరాలు, స్థలాల పేర్లు, సైనిక స్థానాలను తెలియజేసేవిగా ఉన్నాయని దర్యాప్తులో తేలింది. 2024 చివరిలో హర్యానా, పంజాబ్ సరిహద్దు వెంబడి సైనిక కదలికల గురించి సమాచారాన్ని జ్యోతి ఐఎస్కు పంపింది. ఇక్కడే జ్యోతి కదలికలపై మన నిఘా ఏజెన్సీలకు డౌట్ వచ్చింది. భారత ఇంటెలిజెన్స్ ఏజెన్సీలు ఆమె ఫోన్ సంభాషణలు, ఎన్క్రిప్టెడ్ సందేశాలను పసిగట్టాయి. జ్యోతి వీడియోలలో సైనిక స్థావరాల దగ్గర రికార్డైన దృశ్యాలు ఉద్దేశపూర్వకమైనవేనని నిర్ధారించారు. ఈ స్పై నెట్వర్క్ లో సంబంధమున్న మరో 6గురిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. జ్యోతి ఫోన్, ల్యాప్టాప్లలో ఐఎస్ఐ ఏజెంట్లతో సంభాషణలు, సైనిక స్థావరాల చిత్రాలు లభ్యమయ్యాయి. ఈ ఆధారాలతో ఆమెపై అధికార రహస్యాల చట్టం, జాతీయ భద్రతా చట్టం కింద కేసులు నమోదయ్యాయి.